Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
యెషయా గ్రంథము 51వ అధ్యాయము 3వ వచనము. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను, కృతజ్ఞతాస్తుతియు, సంగీత గానమును దానిలో వినబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సీయోనును ఎందుకు ఆదరిస్తున్నారు అనంటే, సీయోను అనగా పరిశుద్ధతకు గుర్తు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మిమ్ములను పరిశుద్ధపరిచినటువంటి దేవుడు, తన పరిశుద్ధమైన రక్తము ద్వారా పరిశుద్ధపరిచినటువంటి దేవుడు. ఎడారి లాంటి జీవితమును, భయంకరమైన పాపపు జీవితమును తొలగించిన దేవుడు ఏదేను వలె నీ జీవితమును మారుస్తాను అని వాగ్దానమిస్తున్న దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితి, ఏ భయంకరమైనటువంటి విపత్తు మీ జీవితంలో, కుటుంబంలో ఉందో వాటన్నిటి నుండి విడుదల కలిగిస్తాను నేను. విడుదల కలిగిన తర్వాత చాలామంది దేవుణ్ణి మర్చిపోతారు, ప్రార్థించిన సేవకుణ్ణి మర్చిపోతారు, ప్రార్థనను విడిచిపెడతారు, పరిశుద్ధతను విడిచిపెడతారు. ఇక వారి జీవితాల్లో, కుటుంబాల్లో సంగీత కీర్తనలు ఉండవు, దేవునికి కృతజ్ఞత కీర్తనలు అసలే ఉండవు. ఇక ఎంజాయ్మెంట్లో పడిపోతారు. జాగ్రత్త ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఇంకా జాగ్రత్తగా నడిచినట్లయితేనే ఆయన కృతజ్ఞతాస్తుతులు పొందుకొని మిమ్మల్ని ఇంకా బలముగా, స్థిరముగా చేస్తారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, లేకపోతే స్థిరపడలేరు. ప్రారంభమైతే చేశారు కానీ ముగింపు కరెక్ట్గా ఉండదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, ఎడారి లాంటి పరిస్థితి అయినా సరే భయపడకండి, మీరు పరిశుద్ధంగా జీవించండి, నీతిగా న్యాయంగా బ్రతకండి, నేను దేవుని తోట వలె మిమ్మల్ని చేస్తానంటున్నారు. దేవుని తోట అనంటే ఆయనే కాపరిగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, తోట మాలిగా ఆయనే ఉంటారు. ఆయన చక్కగా నీలో పనికిరానివన్నీ తీగలను తొలగిస్తారు. మంచి వాక్యమును, మంచి సేవకుని, మంచి సహవాసాన్ని ఇచ్చి నిన్ను ముందుకు నడిపిస్తారు.
ప్రతి విషయంలో నీవు సంతోషించేటువంటి మంచి జీవితాన్ని కలుగు చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి ధన్యతను పొందుకోవాలని అంటే సీయోను వలె పరిశుద్ధముగా జీవించడానికి ఇష్టపడండి. దేవునిని ఘనపరచండి. కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించండి. దేవుడు ఆశీర్వదిస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ఏ శ్రమలో ఉన్నారో, ఏ ఎండిపోయిన స్థితిలో ఉన్నారో, ఆశలు అడిగంటిపోయి ఉన్నాయో, అయినా భయపడకుండా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మీకు గొప్ప మేలులతో నింపబోచు ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థిస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మొట్టమొదటిగా సీయోను వలె పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించుటకు సహాయము చేయండి ప్రభువా. అయ్యా నాయన, వారిలో ఏదైతే పనికిరాని ఎండిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఆలోచనలు ఉన్నాయో, మాటలు ఉన్నాయో, అయ్యా తండ్రి ఉద్యోగములు ఉన్నాయో, ఏ పరిస్థితుల్లో వారు ఉన్నారో ప్రభువా, అయ్యా ఆ ఎండిన స్థితిని అంతటిని తొలగించుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీ బిడ్డలను దీవించండి అయ్యా తండ్రి. పచ్చిక గల చోట్ల పరుండ చేయండి నాయన. అయ్యా బిడ్డలను శాంతికరమైన జలముల యొద్ద నడిపించండి ప్రభువా. ఏదేను తోట వలెను దేవుని తోట వలెను సమృద్ధిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అయ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి మంచి స్థితిని, మనస్సును మీ బిడ్డలకు, కుటుంబాలకు అనుగ్రహించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. లోకముతో సంతోషించకుండా నాయన మీలో మీ బిడ్డలతో సంతోషించేటువంటి ధన్యతను ప్రతి బిడ్డకి అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.